నేను ఈ రూమ్లో మాత్రమే కాదు, లైఫ్ లాంగ్ నీతో అడ్జస్ట్ అవుతాను.
How sweet.
అవును, కారా ఎక్కడ?
Kaira.
Sorry, Kaira.
తను కాలేజ్కి వెళ్ళింది, ఆరింటికి వస్తుంది.
అలాగా, ఓకే.
సో ఆరవడానికి ఇంకా ఫోర్ అవర్స్ ఉంది.
Yes, we have four hours. <laughs> మనం ఇంకా ఎంతసేపు అని వెయిట్ చేస్తాం? ఇంకా ఎన్ని రోజులు మనం ఇలాగే మీట్ అవుతూ ఉంటాం? డైరెక్ట్గా వెళ్ళి కైరాకి చెప్పేద్దాం that we love each other, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని. That's it.
లేదు సమర్, తను ఎప్పటికీ ఒప్పుకోదు.
కానీ కైరా చాలా తెలివైందని నువ్వే కదా చెప్పావు. ఒకవేళ అదే నిజమైతే తను మన ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలుగుతుంది.
You know Samar, Rajesh చనిపోయిన పది సంవత్సరాల నుంచి నేను కైరా ఒకరికొకరు తోడుగా ఉన్నాం. అండ్ అకార్డింగ్ టు కైరా, మా ఈ హ్యాపీ లైఫ్లో మూడో వ్యక్తి అవసరం లేదు. ఒకవేళ తనకి నేను నిన్ను ప్రేమించే విషయం తెలిస్తే తను డైజెస్ట్ చేసుకోలేదు. I mean, నా మీద కోప్పడుతుంది. అదంతా నాకొద్దు.
మరి ఏం చేద్దాం?
నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే సమ్మర్, కైరాకి మన రిలేషన్షిప్ గురించి తెలియడానికి ముందే ఒకవేళ నువ్వు తనకి నచ్చితే?
ఇదంతా ఎలా జరుగుతుంది?
నమస్తే, నేను ఉజ్వల్ చోప్రా. నేరానికి మీ అందరికీ స్వాగతం. మీరా తన జీవితం మొత్తాన్ని తన కూతురు కోసం మాత్రమే అని ఒప్పుకుంది. తన జీవితంలో తన కూతురు మాత్రమే ముఖ్యం అనుకుంది. జీవితం మనం ఎప్పుడూ అనుకున్నట్టు అలాగే ఉండదు. జీవితం మనకి ఎప్పుడూ సర్ప్రైజ్ ఇస్తుంది. మీరా కూడా అదే జరిగింది. సమర్ని మీట్ అయిన తర్వాత ఫ్రెండ్షిప్తో స్టార్ట్ అయిన వాళ్ళ అనుబంధం ఎప్పుడు ప్రేమగా మారిందని వాళ్ళకి కూడా తెలియలేదు. ఎప్పుడూ ఒకరినొదిలి ఒకరు అస్సలు ఉండలేరు. ముఖ్యంగా సమర్ మీరాని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. కానీ మీరాకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇంటిలో వయసులో ఉన్న కూతురిని ఉంచుకుని తను పెళ్లి చేసుకోవాలనుకోవడం చాలా సమస్యతో కూడిన పని. ఎప్పుడూ తన కూతురిని తను ఒప్పించక తప్పదు. ఇంకా అందుకు ఒక దారిని కూడా వెతుక్కుంది. అది ఏ దారి? రండి చూద్దాం.
కైరా, కైరా రామ్మా, డిన్నర్ చేద్దు.
వస్తున్నానమ్మా, ఒక టూ మినిట్స్.
ఆకలి వేయడం లేదా
వేస్తోంది.
మరి? కైరా, ఆ, మా ఆఫీస్లో కొలీగ్ పేరు సమ్మర్. అతను ఇక్కడే ఈ ఏరియాలోనే ఉంటున్నాడు. రెండు రోజుల్లో అతని అగ్రిమెంట్ అయిపోతుంది. బయట ఫ్లాట్ వెతుకుతున్నాడు. సో నేనేమనుకుంటున్నానంటే పైన మన రూమ్ ఖాళీగుందిగా, కొన్ని రోజులు అతనికి మనం ఇద్దామా? అతనికి బయట ఫ్లాట్ దొరకగానే he will go. నువ్వేమనుకుంటున్నావు? అతనికి హెల్ప్ చేద్దామా?
ఆ, కానీ మామ్, మనం ఒక తెలియని అతన్ని ఇంట్లో ఎలా ఉంచుకోగలం?
తెలియని వ్యక్తి కాదమ్మా, నాకు తెలుసు. నీకు చెప్పానుగా మా ఆఫీస్ కొలీగ్ అని. సో నాకేమనిపిస్తుందంటే అతనికి హెల్ప్ కావాలి, మనం హెల్ప్ చేద్దాం.
కానీ మామ్, అతను మీ దగ్గర ఎందుకు హెల్ప్ అడిగాడు? అంటే వేరెవరి దగ్గరైనా అడిగుండొచ్చుగా.
లేదమ్మా, అతను నన్ను హెల్ప్ అడగలేదు. నాకు దీక్ష చెప్పింది, అతను నన్నేం అడగలేదు. దీక్ష చెప్పింది కాబట్టి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను. కానీ నాకు తెలుసు మనిద్దరికీ కొంచెం కష్టంగానే ఉంటుంది ఒక కొత్త వ్యక్తితో అడ్జస్ట్ అవటం. కానీ మానవత్వంతో మనం హెల్ప్ చేద్దాం. కానీ it's okay, నీకు వద్దనిపిస్తే నేను వద్దని చెప్పేస్తాను, పర్వాలేదు, తిను.
మామ్, మీ ఇష్టం.
So you mean I should tell him to come, right?
Okay.
Good girl. మనం ఇలాగే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. తిను.
బ్యాగ్ తీసుకురానా?
అక్కడ పెట్టు, తర్వాత తీసుకువెళ్ళొచ్చు. రా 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 రా.
So here we go. ఇదే నీ రూమ్. I know ఇది నీకు కాస్త చిన్నదిగా అనిపించొచ్చు, కానీ అడ్జస్ట్ అవ్వాలి.
నేను ఈ రూమ్లో మాత్రమే కాదు, లైఫ్ లాంగ్ నీతో అడ్జస్ట్ అవుతాను.
How sweet. <laughs>
అవును, కారా ఎక్కడ?
Kaira <laughs> తను కాలేజ్కి వెళ్ళింది, ఆరింటికి వస్తుంది.
sorry, Kaira. అలాగా, ఓకే.
సో ఆరవడానికి ఇంకా ఫోర్ అవర్స్ ఉంది.
Yes, we have four hours. <laughs>
<laughs> అప్పుడు ఆ టైంలో రోహిత్ మొహం చూసుండాలి.
అవును. ఈ రోసీ మిస్ కాలేజంతా ఒక దడ పుట్టించేసింది. ఇంకెవరూ వాళ్ళ అసైన్మెంట్స్ పూర్తి చేయకుండా కాలేజ్‌కి అస్సలు రారు.
ఇక భయపడైనా సరే అందరూ చదువుకుంటారు. బ్యాక్ బెంచర్స్ కూడా టక్కుమని మారిపోతారు.
అవును.
సరే, రేపు నువ్వేం చేయబోతున్నావు?
హ్మ్. ప్లానేం లేదు.
సరే ఓకే, నువ్వు ఇంటికి రా, మనం చెస్ ఆడుకుందాం.
ఓకే.
Okay bye.
హ్మ్. బాయ్.
బాయ్.
రేపు కలుద్దాం.
హా. Hi mom.
Hi బంగారం,
మామ్ చాలా ఆకలేస్తోంది, ఏం చేశారు?
పాస్తా చేస్తున్నాను. ఈరోజు ఎలా జరిగింది?
గుడ్. అలాగే మామ్, ఇవాళ మీ ఫ్రెండ్ ఎవరో రాబోతున్నారు కదా?
సమ్మర్ వచ్చేశారు. ఉండు, అతన్ని పిలుస్తాను. సమ్మర్, సమ్మర్ వస్తున్నారు.
ఎస్
సమ్మర్, త్వరగా కిందికి రావాలి.
yes, coming. Yeah. Hi, I'm Samar.
Hi Kaira.
Oh, nice to see you.
Mom నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
అయినా నీకెందుకు ఇంత శ్రమ? నేను బయటే తినొచ్చుంటాను కదా.
ఏ? నా వంట తినలేరా?
ఓ, అలాంటిదేం లేదు. ఎందుకు మీకు ఇంత శ్రమ అని.
It's okay summer. నాకేం ప్రాబ్లం లేదు. ఇంకా అలాగే మనుషులు తిన్నప్పుడు అస్సలు సిగ్గుపడకూడదు.
యా.
సరే తిను.
అయితే నువ్వు ట్వెల్త్ స్టాండర్డ్ చదువుతున్నావు కదా, రైట్?
హా!
Which stream?
Science.
That's cool. So after twelfth నీ ప్లాన్ ఏంటి?
ఎంబీబీఎస్‌కి అప్లై చేయాలనుకుంటున్నాను.
ఓహో, డాక్టర్,
హ్మ్. <laughs>
నైస్. సో నువ్వు ఏ కాలేజ్లో అప్లై చేయాలనుకుంటున్నావు?
ఇప్పటికే హైదరాబాద్‌లో మూడు ముఖ్యమైన కాలేజీలో ఎయిమ్ చేస్తున్నా. కానీ అంతకుముందు నేను ఎంట్రన్స్ ఎగ్జామ్‌లో బాగా స్కోర్ చేయాలి. So let's see.
నువ్వేదో చెప్తున్నావు అబౌట్ కాలేజెస్.
<clears throat>
హా! నథింగ్.
ఇంకొంచెం పెట్టమంటావా?
మామ్,
హ్మ్.
అతనికి ఏదైనా ప్రాబ్లమా?
లేదే. ఎందుకు?
మరతనెందుకింత విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు?
తెలీదు. ఏదో ఉంటుంది. ఎనివే నువ్వెళ్ళి పడుకో. ఇప్పటికే చాలా లేటయింది.
Take care. Good night.
Good night బంగారం.